ఓం నమో భగవతే శ్రీరమణాయ. అందరికీ నమస్తే. శ్రీరమణీయం ఛానల్కి స్వాగతం. పరమ పవిత్రమైన గీతా జయంతి సందర్భంగా ముందుగా అందరికీ గీతా జయంతి శుభాకాంక్షలు. అందరికీ గీతామాత అనుగ్రహం సర్వదా ఉండాలని కోరుకుంటూ శ్రీకృష్ణ భగవానుని ముఖారవిందము నుండి ఆవిర్భవించిన శ్రీమద్భగవద్గీత గురించి ఈ భాగంలో ప్రస్తావించుకుందాం. ఈ ప్రపంచంలో వ్యక్తుల వలె జయంతిని జరుపుకునే భాగ్యం ఒక్క భగవద్గీతకు మాత్రమే దక్కింది. అందుకు కారణం దాని వైశిష్ట్యం. విశ్వవాంగ్మయమున భగవద్గీత లాంటి మహత్తరమైన గ్రంథము మరొకటి లేదు. తక్కిన సాహిత్యమంతా మానవుల చేత నిర్మించబడ్డది. కానీ భగవద్గీత శ్రీకృష్ణుని ముఖారవిందము నుంచి వెలువడ్డది. బోధించినది అవతారమూర్తి, విన్నది అధికారమూర్తి. బోధించినది పురుషోత్తముడు, విన్నది నరోత్తముడు. ఈ ప్రకారముగా అద్భుత పటిమగల గురుశిష్యుల సమ్మేళనమునందు ఆవిర్భవించిన అమరవాణియే శ్రీమద్భగవద్గీత. శ్రీకృష్ణ పరమాత్మ తన జీవితకాలంలో రెండు గానములు చేశాడు. ఒకటి మురళీగానము, రెండవది గీతాగానము. మురళీగాన మాధుర్యమును గోపికలు, ఆ కాలములోని కొంతమంది భక్తులు ఆస్వాదించి ధన్యులైనారు. ఆ మురళీగానమును వినే భాగ్యము మనకు లేదు. అయినప్పటికీ మన అదృష్టము కొద్దీ శ్రీకృష్ణు యొక్క రెండవ గానమైన గీతాగానము మనకు లభించింది. పాడిన వారికి పాటకు భేదము లేదు. అట్లే శ్రీకృష్ణునకు గీతకు ఎటువంటి భేదము లేదు. శ్రీకృష్ణుని నిశ్వాసమే గీత. వెయ్యేల భగవంతుని హృదయమే గీత అని నిస్సంశయంగా చెప్పవచ్చు. లీలామానుష విలాసరూపుడైన శ్రీకృష్ణ భగవానుడు తన జీవితకాలంలో లెక్కలేనన్ని అద్భుతమైన సంఘటనలను, ఆశ్చర్యకరములగు లీలను ఎన్నో చేశాడు. వాటన్నిటినీ మనం చూడలేదు, అనుభవించలేదు. ఆ కాలం వారికే అవి అన్నీ ఉపయోగపడ్డాయి. కానీ యశోదాతనయుని వలన సంభవించిన గీతారూప సంఘటన ఒక్కటి మాత్రము వారికి, మనకు అందరికీ లభించింది. భగవానుడు కావించిన ఈ గీతోపదేశ రూప మహాలీల ఒక కాలమునకు కానీ, ఒక దేశమునకు కానీ, ఒక మతమునకు కానీ, ఒక జాతికి కానీ సంబంధించింది కాదు. అది సార్వజనీన, సార్వభౌమ, సత్య శివ సుందరమైన భగవద్వాణి. కనుకనే శ్రీకృష్ణుని గూర్చిన ప్రార్థనలో ఈ విధంగా చెప్పబడింది. సారథ్యమర్జునస్యాదౌ కుర్వన్ గీతామృతం దదౌ లోకత్రయోపకారాయ తస్మై కృష్ణాత్మనే నమః. ఏ మహనీయుడు పూర్వము అర్జునకు సారథి అయి వర్తించుచు ముల్లోకములందలి జనుల యొక్క ఉపకారార్థము గీతామృతము ఒసంగెనో అట్టి శ్రీకృష్ణ పరమాత్మకు నమస్కారము.
అనంత సాగరం వలె ఉన్న మన సనాతన హైందవ ధర్మశాస్త్రాలలో సారభూతమైనది, సర్వశాస్త్ర సిద్ధాంత సమన్వయ రూపమైనది, సర్వమత సంప్రదాయ తత్వములకు ప్రాతినిధ్యం వహించు ఏకైక ప్రామాణిక గ్రంథం శ్రీమద్భగవద్గీత. ప్రపంచంలోని సమస్త సంప్రదాయములకు చక్కటి సమన్వయం గీతయందు కనిపిస్తుంది. కనుకనే గీత విశ్వమత గ్రంథంగా ప్రసిద్ధికెక్కింది. పూర్వం వల్లభాచార్యుల వారిని ఒకానొక భక్తుడు ఈ విధంగా ప్రశ్నించాడు, అన్ని శాస్త్రములోకెల్లా ఏ శాస్త్రం గొప్పది అని. వెంటనే వారు ఏకం శాస్త్రం దేవకీ పుత్రగీతం అనగా దేవకీ సుతుడగు శ్రీకృష్ణ భగవానుడు గానం చేసిన గీతాశాస్త్రమొక్కటే అన్నిటికంటే గొప్పది అని సమాధానమిచ్చారు. అలాగే శంకరాచార్యుల వారిని నిత్యం ఏ పాట పాడుకొనుచు ఉండాలి అని ప్రశ్నించగా గేయం గీతా నామసహస్రం అనగా గీతను విష్ణు సహస్రనామాలను పాడుకొనుచు ఉండాలి అని సమాధానమిచ్చారు. అత్యంత మేధాసంపన్నులను, సర్వశాస్త్ర విశారదులను, ఆధ్యాత్మిక కోవిదులు అయినటువంటి వారిరువురు ఈ విధంగా సమాధానం చెప్పడానికి ప్రధాన కారణం భగవద్గీతలో అంతటి అమోఘమైన శక్తి ఉన్నది కాబట్టే. మన సనాతన హైందవ వాంగ్మయంలో అనేక గీతలు ఉన్నాయి. అష్టావక్ర గీత, అవధూత గీత, ఋభుగీత, బ్రహ్మగీత, వశిష్ఠ గీత, శివగీత లాంటి అనేక గీతలు ఉన్నప్పటికీ గీత అన్న పేరు వినగానే మనందరికీ గుర్తుకు వచ్చేది శ్రీకృష్ణ భగవానుడు ఉపదేశించిన శ్రీమద్భగవద్గీత మాత్రమే. దానికి కారణం దానిలోని సులభ శైలి, విషయ గాంభీర్యము, సమన్వయ దృష్టి, అందరికీ ఆచరణయోగ్యమగు అనుష్ఠాన పద్ధతులు. సాక్షాత్తు భగవంతుడగు శ్రీకృష్ణ పరమాత్మ రణరంగమున అర్జునకు గీతోపదేశం చేసిన సుదినము మార్గశిర శుద్ధ ఏకాదశి. కావున ఆ రోజు పరమ పవిత్రంగా భావించబడుతుంది. శ్రీరామ జయంతి, శ్రీకృష్ణ జయంతి, శంకర జయంతి మొదలగు ఉత్సవాలు ఎలా జరుపుకుంటామో గీతా జయంతిని కూడా పండుగలాగా జరుపుకునే ఆచారం మన సంప్రదాయంలో కలదు. ఆదిశంకరులు మొదలుకొని నేటి విద్యాప్రకాశానందగిరి స్వాముల వారి వరకు ఎందరో మహనీయులు గీతకు అద్భుతమైన వ్యాఖ్యానాలు అందించారు. ఇప్పటికీ అనేక మంది వ్యాఖ్యానాలు రాస్తూనే ఉన్నారు. అంటే ఇంతమందికి ఇన్ని విధాలుగా గీత దర్శనమిస్తుందని భావించవచ్చు. సాక్షాత్తు పరమేశ్వరుని యొక్క అవతారంగా భావించబడుతున్న శ్రీ శంకరాచార్యుల వారు భగవద్గీతకు భాష్యము రాస్తూ ప్రారంభముననే తదిదం గీతాశాస్త్రం సమస్త వేదార్థ సార సంగ్రహభూతం, ఈ గీతాశాస్త్రము సమస్త వేద వేదాంతముల యొక్క సార సంగ్రహము అని పేర్కొన్నారు. శంకరులు గీతలోని విషయం వాసుదేవ తత్వమని, దాని ప్రయోజనం మోక్షమని, ఆ మోక్షం సర్వకర్మ సన్యాసపూర్వక జ్ఞానిష్ట వల్లనే కలుగుతుందని స్పష్టం చేశారు.
అస్య గీతాశాస్త్రస్య సంక్షేపతః ప్రయోజనం పరమనిశ్రేయసం. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ గీతాశాస్త్ర ప్రయోజనం పరమనిశ్రేయసం అనగా మోక్షాన్ని పొందడం. ఫలాపేక్ష రహితంగా ఈశ్వరార్పణ బుద్ధితో కర్మలను అనుష్ఠించినప్పుడు సత్వశుద్ధి కలుగుతుంది. సత్వశుద్ధి కలిగిన వానికి జ్ఞాననిష్ఠా యోగ్యత కలిగి జ్ఞానోదయం అవుతుంది. జ్ఞానోదయం అయిన వాడికే మోక్షం లభిస్తుంది. మన సనాతన హైందవ ధర్మానికి ప్రమాణ గ్రంథాలు వేదాలు. ఇవి అతి ప్రాచీనమైనవి. ఇవి ఎప్పుడు ఆవిష్కరించబడ్డాయో ఎవరికీ తెలియదు. కానీ శాస్త్రజ్ఞులు ఇవి ఎనిమిది లేక తొమ్మిది వేల ఏళ్ల కాలానికి చెందినవిగా గుర్తిస్తూ ఉన్నారు. ఆనాటి వలనే నేడు అవి నిత్యనూతనమై విరాజిల్లుతూ ఉన్నాయి. వేదాలు అపౌరుషేయాలు, ఎప్పటికీ శాశ్వతంగా విరాజిల్లే సత్యాల సమాహారం. ఋషులు ఆవిష్కరించిన సత్యాలు అనుభవ సారాలు. అలా ఋషులచే ఆవిష్కరించిన ఆ సత్యాలను తదనంతర కాలంలో వ్యాస భగవానుడు నాలుగు భాగాలుగా క్రోడీకరించారు. అవే ఋగ్, యజుర్, సామ, అథర్వణ వేదాలు. మరలా ప్రతి వేదాన్ని మూడు ప్రధాన భాగాలుగా వర్గీకరించారు. అవి ఒకటి సంహిత, రెండు బ్రాహ్మణము, మూడు ఆరణ్యకం. సంహితలో దేవతా ప్రార్థనలు, బ్రాహ్మణంలో యజ్ఞయాగాది క్రతువుల వివరణలు, ఆరణ్యకంలో ఉపనిషత్తులు, చర్మసత్యాన్ని గురించిన చర్చలు మనకు కనిపిస్తాయి. ఉపనిషత్తులు, బ్రహ్మసూత్రములు, శ్రీమద్భగవద్గీత అను ఈ మూడింటిని ప్రస్థానత్రయము అంటారు. ప్రస్థానమనగా మార్గము. మానవ జీవిత గమ్యమైన మోక్షాన్ని పొందడానికి ఈ మూడు ప్రధాన మార్గాలుగా ఋషులు మనకు అనుగ్రహించారు. బ్రహ్మసూత్రములు, ఉపనిషత్తుల భావార్థములను పండితలోకం మాత్రమే గ్రహించగలదు, కానీ పామరులు గ్రహించుట చాలా కష్టం. అయితే వేదకాల చింతనా సరళిలో మకుటాయమానంగా ప్రకాశించినవి ఉపనిషత్తులు. చరమసత్యాన్ని, మానవ జీవిత గమ్యాన్ని గురించిన విచారణ మనిషి మనస్సు అందుకోగలిగిన ఎల్లలను ఉపనిషత్తులు అందుకున్నాయని లోకంలోని చింతనాపరులు, ఋషులు అభిప్రాయపడుతున్నారు. ఈ మూడింటిలో ఉపనిషత్ సారంగా భగవంతుని ముఖారవిందము నుండి వెలువడిన శ్రీమద్భగవద్గీతది ప్రత్యేక స్థానం. పండితలోకము నుండి పామరుజనులు సైతం గీతను తెలుసుకొని అందలి విషయాలను ఆచరించడానికి వీలైనంత సులభతరమైనది శ్రీమద్భగవద్గీత. అల్పజ్ఞాని అయిన మానవుడు తరించడానికి దయతో శ్రీకృష్ణుడు అందించిన అద్భుతమైన గ్రంథరాజమే ఈ శ్రీమద్భగవద్గీత. మానవ జీవితంలోని ఏ చిక్కు ప్రశ్నలకైనా సమాధానం గీతలో మనకు లభిస్తుంది. మానవ జీవితాలను తరింపజేయడానికి సాక్షాత్తు భగవంతుడే కర్మ, భక్తి, జ్ఞానయోగాలను అనుగ్రహించి ఏదైనా ఒక మార్గాన్ని శ్రద్ధాసక్తులతో ఆచరిస్తే అది తప్పక అతన్ని ముక్తును చేస్తుందని భగవానుడు పేర్కొన్నాడు.
మనిషిని మహర్షిగా, అంతకుమించి జీవాత్మ పరమాత్మలో లీనమై మోక్షాన్ని పొందడానికి గీత మనకు చక్కని మార్గాన్ని ఉపదేశిస్తుంది. గీత అనుష్ఠాన రూపంలో ఆచరింపదగినది. మనిషి జీవితంలో పరిపూర్ణత్వం సాధించడానికి కావలసిన అన్ని అంశాలు పరమాత్మ ఇందులో ప్రబోధించాడు. గీత ప్రధానంగా నిష్కామ కర్మను బోధిస్తుంది. అంటే ప్రతిఫలాపేక్ష లేకుండా కర్మలు చేయడం. ఎందుకంటే ఒకప్పుడు మనం చేసే పనిలో విజయాలు చేకూరుతాయి, మరొకప్పుడు అపజయాలు ఎదురవుతాయి. విజయాలు కలిగినప్పుడు పొంగిపోవడం, అపజయాలు కలిగినప్పుడు కుంగిపోవడం మానవలోక స్వభావం. గీతలో శ్రీకృష్ణ పరమాత్మ ఈ రెండింటినీ సమదృష్టితో చూసే స్థితప్రజ్ఞత్వాన్ని అలవర్చుకోమంటాడు. దుఃఖే స్వనుద్విగ్నమనాః సుఖేషు విగతస్పృహ వీతరాగభయక్రోధ స్థితధీర్మునిరుచ్యతే. దుఃఖములకు కృంగిపోనివాడు, సుఖములకు పొంగిపోనివాడు, రాగద్వేష భయక్రోధములను విడనాడినవాడు స్థితప్రజ్ఞుని అంటారు. లక్షకు పైగా శ్లోకాలు, పద్దెనిమిది పర్వాలు కల పంచమవేదంగా ప్రసిద్ధి చెందిన మహాభారతంలోని భీష్మ పర్వంలోని ఇరవై ఐదవ అధ్యాయం మొదలు నలభై రెండవ అధ్యాయం వరకు గల పద్దెనిమిది అధ్యాయాలలోని ఏడు వందల శ్లోకాలకు భగవద్గీత అనే పేరు పెట్టడం జరిగింది. అహంకార మమకారాలకు లోనై ధర్మవిరుద్ధంగా మాట్లాడుతూ మహావిషాదంలో కూరుకుపోయిన అర్జునునికి స్వయంగా శ్రీకృష్ణ భగవానుడే తగిన ధర్మాన్ని ఉపదేశించాడు. ధర్మాధర్మాలను సరిగ్గా తెలుసుకోలేకపోతున్న అర్జునుణ్ణి తన ఉపదేశంతో నిశ్చలమైన ధర్మమూర్తిగా, స్థితప్రజ్ఞునిగా తీర్చిదిద్దాడు భగవంతుడు గీతోపదేశంతో. కృష్ణార్జుల సంవాద రూపమైన భగవంతుని ఉపదేశామృతమైన గీత ప్రతిరోజు ప్రతి నిమిషము మానవుల మనస్సుల్లో కలిగే సంఘర్షణలకు సమాధానం చెబుతుంది. స్థిరమైన బుద్ధితో మానవులందరూ మహోన్నతమైన ఆదర్శ జీవితాన్ని గడపడానికి, ఆత్మానందాన్ని అనుభవించడానికి చేసిన అమృత స్వరూపమైన మహోపదేశమే శ్రీమద్భగవద్గీత. జీవులు తరించడానికి గీతలో కర్మయోగము, భక్తియోగము, జ్ఞానయోగము మొదలైన అనేక సాధనా మార్గములు భగవానుచే అనుగ్రహించబడ్డాయి. మానవులు తనకు గల శ్రద్ధ, అభిరుచి, యోగ్యతలను అనుసరించి వీనిలో ఏ ఒక్క సాధన చేసినా అతనికి శుభాలు తప్పక కలుగుతాయని చెప్పడంలో ఎటువంటి సందేహమూ లేదు. గీతా సుగీతా కర్తవ్యా కిమన్యైః శాస్త్రసంగ్రహైః యాస్వయం పద్మనాభస్య ముఖపద్మాత్ వినిసృత. ప్రతి వ్యక్తియు గీతను శ్రవణ, కీర్తన, పఠన, పాఠన, మననము, ధారణాదుల ద్వారా సేవించాలి. ఆ విధంగా చేసినట్లయితే అతనికి ఇతర శాస్త్రములతో పనిలేదు. ఎందుకంటే గీత సాక్షాత్తు పద్మనాభుడైన శ్రీ మహావిష్ణువు ముఖకమలం నుండి ఆవిర్భవించింది కాబట్టి. ఇక్కడ పద్మనాభ శబ్ద ప్రయోగం చాలా విశిష్టమైనది, అర్థవంతమైనది. సకల శాస్త్రములకు మూలము వేదాలు. ఆ సమస్త వేదములకు ఉత్పత్తి స్థానము బ్రహ్మముఖము. ఆ బ్రహ్మ పుట్టుకకు ఆధారము పద్మము. ఆ పద్మము యొక్క ఆవిర్భావనకు ఆలవాలము శ్రీ మహావిష్ణువు యొక్క నాభిప్రదేశం, అనగా శ్రీ మహావిష్ణువు. అటువంటి పద్మనాభుని ముఖారవిందము నుండి ఆవిర్భవించిందే శ్రీమద్భగవద్గీత. శంకరాచార్యుల వారు భజగోవిందంలో గీత యొక్క గొప్పతనాన్ని వివరిస్తూ భగవద్గీత కించిదధీత గంగా జలలవ కనికాపీత సకృదపి ఏన మురారి సమర్చ క్రియతే తస్య యమేన చర్చ. ఎవరైతే భగవద్గీతను కొంచెమైనా అధ్యయనం చేస్తారో, గంగాజలాన్ని కొద్దిగా అయినా తాగుతారో, కొద్దిసేపైనా శ్రీకృష్ణుని పూజిస్తారో అటువంటి వారికి యమునితో ఎటువంటి వివాదం ఉండదు. గీత గంగ కంటే పవిత్రమైనది. గంగా స్నానం పవిత్రమైనది, అది తరింపజేస్తుందని మన శాస్త్రాలు పేర్కొంటున్నాయి. కానీ గంగా స్నానం ఆచరించిన వాడు స్వయంగా తాను మాత్రమే తరిస్తాడు, కానీ ఇతరులను తరింపచేయలేడు. కానీ గీత అనే గంగ యందు మునిగినవాడు తాను స్వయంగా తరించడమే కాకుండా ఇతరులను కూడా తరింపచేయగలడు. విష్ణు పాదోద్భవం గంగా. గంగ విష్ణు పాదముల నుండి పుట్టింది. గీత సాక్షాత్తు శ్రీమన్నారాయణుని ముఖము నుండే ఆవిర్భవించింది. ముక్తిని కోరేవాడు గంగ దగ్గరికి వెళ్ళి స్నానం ఆచరించాలి. గంగను ఇంటికి తెచ్చుకోవడం ఎవరికీ సాధ్యం కాదు. కానీ గీతా గంగను అందరూ ఇంటికి తెచ్చుకోవచ్చు. ప్రతిదినము అందరూ స్నానం ఆచరించి అందరము పవిత్రులు కావచ్చు. శ్రద్ధాసక్తులతో అధ్యయనం చేసిన వారిని అది తప్పక తరింపజేస్తుంది. కావున గీత గంగ కంటే శ్రేష్టమైనదిగా పేర్కొనవచ్చు. గీత భగవానుని కంటే శ్రేష్టమైనదని చెప్పుటలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఎందుకంటే ఈ విషయాన్ని స్వయంగా శ్రీకృష్ణ భగవానుడే వరాహ పురాణంలో ఈ విధంగా చెప్పాడు. గీతా శ్రేయోహం తిష్ఠామి గీతామే చోత్తమం గృహం గీతాజ్ఞానముపాశ్రిత్య త్రీన్ లోకాన్ పాలయామ్యహం. నేను గీతను ఆశ్రయించి ఉన్నాను, గీతనే నా నివాసము, ముల్లోకాలను పాలించుటలో గీతాజ్ఞానమే పరమ సాధనము అని చెప్పాడు. అంతేకాకుండా గీతోపదేశమును పాటించినవాడు నిస్సందేహముగా ముక్తిని పొందుతాడని భగవంతుడు గీతలో ఏమే మతమిదం నిత్యం అనుతిష్టంతి మానవాః శ్రద్ధావంతో నసూయంతో ముచ్యంతే తేపి కర్మభిః ఎవరైతే శ్రద్ధాసక్తులతో గీతను అనుసరిస్తారో అట్టివారు సమస్త కర్మ బంధముల నుండి విముక్తులవుతారు. గీత జ్ఞానసాగరము, సకల శాస్త్రాల సార సంగ్రహము. మానవులు తమ కర్తవ్య కర్మలను చక్కగా ఆచరిస్తూ భగవంతుని అనుగ్రహాన్ని పొందడానికి ఇందులో అనేక మార్గములు ఉన్నాయి. వాటిని ఆచరిస్తూ కర్తవ్య కర్మలు నిర్వహిస్తూ మానవ జీవిత లక్ష్యమైన మోక్షాన్ని పొందవచ్చు. దాదాపు మన శాస్త్రాలన్నీ భగవత్ప్రాప్తికై కర్మ, భక్తి, జ్ఞాన మార్గాలను ఉపదేశించాయి. గీతలో కూడా కర్మ, భక్తి, జ్ఞాన మార్గాలను సమగ్రంగా చర్చించడం జరిగింది. వివిధ మార్గాలను అనుసరించి సాధన చేయువారికి తగిన మార్గనిర్దేశనం గీతలో కనిపిస్తుంది. అర్జునుడు భగవద్భక్తుడు కనుక సమస్త విషయములను సంగ్రహంగా వివరించి ఇతితే జ్ఞానమాఖ్యాతం గుహ్యాద్గుహ్యతరం మయ విమృశ్యైత తదశేషేన యథేచ్ఛసి తథా కురు. ఈ విధంగా రహస్యములన్నిటికంటే పరమరహస్యమైనట్టి జ్ఞానమును అనగా గీతాశాస్త్రమును నేను నీకు బోధించాను. దీనంతటినీ బావుగా విచారణ చేసి నీకు ఏది ఇష్టమో దాన్ని ఆచరించుము అని చెప్పి అర్జునుని స్వేచ్ఛకే భగవానుడు వదిలివేశాడు. శ్రీమద్భగవద్గీత సాక్షాత్తు భగవంతుని దివ్యవాణి. దీని మహిమ అపారమైనది, అపరిమితమైనది. ఇట్టి భగవద్గీత మాహాత్మ్యమును మాటలో వర్ణించుటకు ఎవరికీ సాధ్యము కాదు. గీతను చక్కగా చదివి భావార్థ జ్ఞాన సహితముగా అంతఃకరణమునందు ధారణ చేయటం ముఖ్య కర్తవ్యం. శ్రీ భగవానుడే స్వయంగా దీని మాహాత్మ్యాన్ని పద్దెనిమిదవ అధ్యాయంలో ఈ విధంగా వర్ణించాడు. య ఇమం పరమం గుహ్యం మద్భక్తే స్వభిధాస్యతి భక్తిం మయి పరాం కృత్వా మామే వైశ్యత్యసంశయః. నాయందు పరమభక్తి కలిగి ఈ పరమగోప్యమైన గీతోపదేశమును అనగా గీతాశాస్త్రమును నా భక్తుల హృదయములలో పదిలపరచువాడు నన్నే పొందును. ఇందు ఏమాత్రమూ సందేహము లేదు. నచ తస్మాన్ మనుష్యేషు కశ్చిన్మే ప్రియకృత్తమః భవితా నచ మే తస్మాత్ అన్యః ప్రియతరో భువి. నాకు ప్రీతిని గూర్చునట్టి కర్మలను ఆచరించు మనుష్యులలో అతనిని మించిన భక్తుడెవ్వడునూ లేడు. అంతేగాక అతని వలెగాని అతనిని మించిగాని నాకు ప్రియమైనవాడు భూమండలమున మరి ఒకడెవ్వడునూ భవిష్యత్తులోనూ ఉండబోడు. అధ్యేష్యతే చ ఇమం ధర్మ్యం సంవాదమావయోః జ్ఞానయజ్ఞేన తేనాహం ఇష్టస్యామితి మే మతిః. ధర్మయుక్తమైన మన సంవాద రూపమైన ఈ గీతాశాస్త్రమును పఠించువాడు జ్ఞానయజ్ఞము ద్వారా నన్ను పూజించువాడని నా అభిప్రాయం. శ్రద్ధావాననసూయశ్చ శృణుయాదపి యో నరః సోపి ముక్తః శుభాన్ లోకాన్ ప్రాప్నుయాత్ పుణ్యకర్మణాం. శ్రద్ధాధర్ములు కలవాడును దోషదృష్టి లేనివాడును అయిన మనుష్యుడు గీతాశాస్త్రమును వినుట వలన కూడా పాపవిముక్తుడై పుణ్యకర్మలను ఆచరించువారు పొందు ఉత్తమలోకమును పొందును. ఇంతటి మాహాత్మ్యం కలిగిన భగవద్గీతను అందరూ శ్రద్ధాసక్తులతో అధ్యయనం చేసి శ్రీకృష్ణ భగవాను యొక్క అనుగ్రహాన్ని పొందుతారని కోరుకుంటూ, ఈ కంటెంట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అమూల్యమైన మీ అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తప్పక పంపించండి.